అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మన Mani vantinti ruchullo దొండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా నేను ఒక అరకిలో దొండకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకున్నాను. పొడుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. అలాగే దొండకాయ ఫ్రైలోకి కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దామండి. కొద్దిగా పల్లీలు తీసుకోవాలండి. అలాగే కొంచెం సాల్ట్ తీసుకోవాలి. ఒక చెక్క కొబ్బరి తురుము తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూను కారం, కొంచెం పసుపు. అంతేనండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇప్పుడు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు 2 మినిట్స్ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకుని ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి మనం. సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 15 మినిట్స్ మగ్గనివ్వాలండి. దొండకాయలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టుద్ది, అందుకే మూత పెట్టుకుని 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఓ 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత నాకు దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల మనకి దొండకాయ ముక్కలకి కొబ్బరికాయ ఫ్లేవర్ బాగా పడుతుందండి. సో ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుని కావాలంటే మూత పెట్టుకోవచ్చు మనం. మూత పెట్టుకుని 5 మినిట్స్ అలా మగ్గ పెట్టుకోవచ్చు. ప్రతి 30 సెకండ్స్కి ఒకసారి కలుపుకుంటూ అలా మగ్గ పెట్టుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా చేసుకునే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి. అలాగే లైక్ కూడా చేయండి.